Hi aspirants, welcome to GSR Academy. General awareness useful for all competitive exams. భారతదేశ మొదటి మహిళా ముఖ్యమంత్రి సుచేత కృపలాని. ఈమె ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 1963-67 మధ్యకాలంలో పనిచేశారు. ఈమె స్వాతంత్ర సమరయోధురాలు కూడా. ప్రపంచ బ్యాంకు యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ కలదు? Washington DC, USA. దీన్ని 7th July 1944లో నెలకొల్పారు. ప్రస్తుత ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగా. భారతదేశంలో మొట్టమొదటి private railway station Habibganj, Bhopal, Madhya Pradesh. దీనికి కొత్త పేరు రాణి కమలపతి రైల్వే స్టేషన్. చిప్స్ ప్యాకెట్లలో చిప్స్ పాడవకుండా ఉండడానికి కలిపే వాయువు నైట్రోజన్. గాలిలో నైట్రోజన్ శాతం 78%. నైట్రోజన్ పరమాణు సంఖ్య 7, ద్రవ్యరాశి సంఖ్య 14 యూనిట్లు. 1 హార్స్ పవర్ అనేది ఎన్ని వాట్స్కు సమానం? 746 వాట్స్. దీనిని నిర్వచించినది జేమ్స్ what. ఇది పవర్కి ఒక ప్రమాణం. పెరు దేశ రాజధాని పేరు లిమా.
సిటీ ఆఫ్ కింగ్స్ అని లిమాకు మరి ఒక పేరు. Lima's nickname is the octopus. మొదటి ప్రపంచ యుద్ధ కాలం 1914 to 1918. ఈ యుద్ధం 28 జూన్ 1914లో మొదలై 11 నవంబర్ 1918తో ముగిసింది. మొదటగా ఆస్ట్రియా హంగేరీ సెర్బియాపై యుద్ధం ప్రకటించడంతో మొదటి ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. Father of white revolution in India Varghese Kurien. ఈయన గుజరాత్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఈయన World Food Prize, Padma Vibhushan, Padma Bhushan, Padmashri, Krishi Ratna వంటి ఎన్నో అవార్డులను పొందారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క పూర్వపు నామం ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ప్రస్తుత State Bank of India chairman Dinesh Kumar Khara. Thank you for watching. Please do subscribe GSR Academy.